శివయ్య వీడియోతో ఉంటాను, మురుగయ్య వీడియోతో కలుసుకుంటానని చెప్పాను కదా. ఇప్పుడు మురుగయ్య వీడియోతో అయితే మేము ముందుకు ఇలా వచ్చేసాను. నేనైతే ప్లాన్ చేసుకోలేదండి. ఇంతకుముందు నేను పళని వెళ్ళినప్పుడు నాకు చిన్న పని ఉంటే కరెక్ట్గా పళనిలో వచ్చేసరికి నాకు ఫోన్స్ వచ్చి అర్జెంటు ఏ ఊర్లో పని ఉంది అని చెప్పేటట్టు అయిపోయింది. ఇంకా సరే ఆ పని చూసుకొని తిరుత్తని వెళ్దామని చెప్పి నేను ఆరుపడ వీడి స్టార్ట్ చేసినప్పుడు తిరుత్తని వెళ్లకుండా ఇంకా ఆపేశాను. ఇంకా అలా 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 గడిచేసరికి 6 మంత్ అయిపోయింది. 6 months, 7 month, 8 month అయిపోయింది. నేను అసలు ఈ తిరుత్తని చూస్తానా చూడనా, నాకు ఎందుకు ఇంత పరీక్ష పెడుతున్నా మురుగయ్య అనుకుంటూ అలా ఉండేసరికి సరే ఏదైతే అదైతుంది, మన మైండ్లో ఇంతలా కన్ఫ్యూషన్ చేస్తుంది కదా, ఇంకా ఎన్నైనా ఉన్ని చూసుకుందామని చెప్పి బయలుదేరేసానండి. ఎన్ని నేను తిరుత్తని చూద్దాం అనేసరికి ఏదో ఒక పని, ఏదో ఒక పని, ఏదో ఒక ఆటంకంలా నాకు శోధన వస్తానే ఉంది. దాన్ని దాటుకొని వెళ్ళాలని చెప్పి ఈసారి నేను ప్లాన్ చేసుకోకుండా టకటక వెళ్ళిపోయాను. నేను నిజంగా పూరి వెళ్తాను అనుకోలేదు, కానీ ఇక్కడికి వెళ్ళాక మురుగయ్య నాకు పూరిలో జగన్నాథ స్వామిని చూడాలని ఉంది, ఏంటి పరిస్థితి నేను చూడలేనా అనుకున్నాను. ఇంకా అక్కడి నుంచి అక్కడికే ట్రైన్ ఎక్కి ఇంకా అలా పూరి వెళ్ళిపోయాను. ఇంకా తిరుత్తణిలో అయితే స్వామి చాలా ఆనందంగా నిండుగా అలంకరణతో చాలా అంటే చాలా ఆనందంగా చాలా బాగున్నారండి. ఇది మన ఇంట్లో పూజ చేసుకున్నాను మురుగయ్య. పళని అన్నీ చూపిస్తున్నాను, ఎందుకంటే నేను ఆరుపడలో ఈ ఫినిష్ అయిపోయింది. నేను షష్ఠి కూడా చేసుకున్నాను. షష్ఠి వీడియోలు కూడా గుర్తుగా ఉంటాయి కదా. నేను వాయిస్ పెట్టకుండా వీడియోసే పెట్టడం, సాంగ్స్ సెట్ చేసి పెట్టడం వల్ల నా ఫీల్స్ అవన్నీ మర్చిపోతున్నా. తర్వాత చూద్దామన్నా నాకు అర్థం కాకుండా కన్ఫ్యూషన్ అయిపోతుంది. సరే నా వాయిస్ బాగుంది బాగాలేకుంది నా ఫీలింగ్ నేను చెప్పుకుంటామని చెప్పి ఇలా ఓన్ వాయిస్ ట్రై చేశాను. నచ్చింటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా వినండి, లేకపోయినా వినండి, వేరే ఆప్షన్ లేదు, నా కోసమైనా వినండి ప్లీజ్. ఇంకా తిరుత్తణిలో ఇలా ప్రకృతిని చూసి వీడియోస్ తీసుకుని నాకు స్వామిని చూసేతలకి కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి, ఆనందాలు చెప్పలేను. ఇంకా పులిహోర ప్రసాదం అంతా తినేసి దండం పెట్టుకుని, స్వామి నా ఆరుపడ వీడు చుట్టాలన్న కోరిక ఈ రోజుతో తీరిందయ్యా, ఎన్ని రోజులు పరీక్ష పెట్టావయ్యా మురుగయ్యా, ఎందుకయ్యా ఇక్కడికి రానీయకుండా ఇంత ఆట ఆడిచ్చావు నన్ను అని చెప్పి దండం పెట్టుకుని చూసుకొని ఇంకేముంటుందండి, ఇంకా దండం పెట్టుకుని ఇంకా అలా పూరికి బయలుదేరేస్తామని కాన్ఫిడెంట్గా ఉన్నాను అక్కడైతే నేను. ఇంకా అలానే బయలుదేరేస్తాను. అంటే రెండులా ఆలోచించాను, నాకు పని ఎలా అని. సరే ఏదైతే అదైతుంది, ఇంకా ఆయన పూరి జగన్నాథ స్వామి మీద భారం వేసి ఇంకా మురుగయ్యకి అలా చిన్ని మురుగయ్యకి దండం పెట్టుకుని ఇంకా నేను బయలుదేరేసాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని నాకు తెలిసిన మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. నచ్చినా నచ్చకపోయినా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను మరి, బాయ్. ఇంకో వీడియోతో.